అధికారులు వచ్చి త్వరగా నా చేను పరిశీలించి ఆ, నన్ను సాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాను.
నువ్వులా? మాట్లాడు, ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడు. మంచి లావుగేలో ఉంది. అడిగిపోతావా?
మండలం పాణ్యం గ్రామానికి చెందిన నేను మున్నా అనే రైతును. నేను నాలుగున్నర ఎకరా అరటి సాగు చేస్తున్నాను. కొన్ని ఏండ్ల నుంచి నేను సాగు చేస్తున్నాను. ఆ, నలభై వేల రూపాయలకు ఎకరా కవులుకు మునుగుతా తీసుకున్నాను నేను. నేను దాంట్లో ఆ, సగ పొలము నాది సొంతం ఉంది. ఒక మూ రెండున్నర ఎకరా కౌలుకు తీసుకున్నాను. ఎకరాకు వచ్చేసి పెట్టుబడి లక్షన్నర నుంచి లక్ష డెబ్బై వేల రూపాయలు వస్తుంది. ఆ, నిన్న కాక మొన్న సాయంత్రం ఆరు గంటలప్పుడు అకాలంగా గాలి ఆ, ధూమ్రము లేచి నా పంట నష్టం జరిగినది. నాలుగున్నర ఎకరాలో నాకు ఒక మూడు వందల చెట్టు మాత్రమే పంటకు వచ్చినది. కద్మది అంతా నేలపాలైనది. నేలపాలయ్యి నాకు గొలగాని నాకు ఏ చేతికి రాకుండా అయినది. నాకు ఇప్పుడు నా పరిస్థితి వచ్చేసి దానికి కొట్టేసే కూలీలు కానీ నాకు నా కాడ శక్తి లేదు. క్లీన్ చేద్దామన్నా కానీ నా పరిస్థితి లేదు. ఆ, నష్టపరిహారం అధికారులు వచ్చి చూసిపోయారు. ఆ, వచ్చి ఫోటోలు దిగారు. నాకు నష్టం ఏదన్నా ఆ, ప్రభుత్వం ఆదుకుంటుందని నేను అధికారులను కోరుకుంటున్నాను. నాకు ఈ పొలం తప్ప నా జీవనాధారం ఏం లేదు. నాకు దయచేసి అప్పులు చేసి నేను ఈ సాగు చేస్తున్నాను. దీని మీదనే జీవిస్తున్నాను నేను. నాకు దయచేసి అధికారులు సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మొన్న ఆ, నీకు ఎంత ఖర్చు, అంటే పెట్టుబడి తోటలకు ఎంత ఖర్చు అయి ఉండొచ్చు?
ఆ, ఎకరాకు లక్ష డెబ్బై వేల రూపాయలు వస్తుంది. నాలుగు ఎకరాలకు వచ్చేసి నాకు ఐదు లక్షల చిల్లర వచ్చినది పెట్టుబడి. దీంట్లో
నాలుగు లక్షలు దాకా.
ఆరు లక్షల చిల్లర నాకు వస్తున్నది. దీంట్లో నాకు వచ్చేసి యాభై వేల రూపాయలు మాత్రమే నాకు పంట చేతికి వచ్చినది. కద్మది అంతా నాకు నష్టమే జరిగినది. ఇది లాస్ట్కు మళ్ళీ సంవత్సరం ఇడుస్తాలా ఇడిసాలా అన్నా కానీ ఇడిసే పరిస్థితి లేదు. అంతా నేలపాలైనది, భూమిపాలు. ఇది మామూలుగా తొలగి అంతా క్లీన్ చేసుకోవాల్సిందే. నేను పంట మళ్ళా రానికే నాకు ఇది లేదు దీంట్లో. అందుకని అధికారులు వచ్చి అధికారులు చూసి నన్ను సాయం చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు దయచేసి ప్రభుత్వం వారు సాయం చేస్తారని చెప్పి అధికారుల కల్లా నేను చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
హార్టికల్చర్ వాళ్ళు చూసినారు.
హార్టికల్చర్ వాళ్ళు వచ్చేసి మేడం వచ్చేసి వచ్చి ఫోటోలు దిగి నా చేనల పరిశీలించి పోయారు. ఇదే కాక పాణ్యంలో మొక్కజొన్న ప్రతి ఒక్క రైతుకు అంత నష్టం జరిగినది. అవి కానీ వచ్చి వాళ్ళు ఫోటోలు దిగిపోయారు. వాళ్ళు ఏం నివేదిక పంపించారో నాకైతే తెలియదు. దీని మీద మాకు అధికారులు స్పందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. దయచేసి మాకు సాయం చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. అధికారులు వచ్చి కొంత పాణ్యం మండలంలో కొంతనే నష్టం జరిగినది అని చెప్పి ఏదో చెప్పుకో చెప్పంగా విన్నాను. నాకు ఇది నష్టం జరగకపోతే నా కుటుంబం రోడ్ల పాలు అవుతుంది. నా పిల్లలు దీని మీదనే ఆధారపడి చదివిస్తున్నాను నేను. నాకు దయచేసి నాకు సాయం చేస్తారని చెప్పి చిన్నకారు రైతులకు ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీని మీదనే నా కుటుంబం జీవిస్తుంది. దీని మీదనే ఆధారపడి ఉన్నాను నేను. నేను దయచేసి నాకు సాయం చేయమని కోరుకుంటున్నాను.
ఈ నష్టపరం అందకపోతే నీ పరిస్థితి?
నాకు లాస్ట్ నాకు అప్పు ఇచ్చే పరిస్థితి కానీ లేదు ఊర్లో. నాకు ఈ నష్టపరిహారం రాకపోతే ఇది క్లీన్ చేసి నేను క్లీన్ చేయనికే కానీ నా పరిస్థితి లేదు. నేను నాకు ఆ ప్రభుత్వం ఆదుకోకపోతే నా నా సంసారం రోడ్డు మీదనే ఇదే అవుతుంది అని చెప్పి అధికారులకు కోరుకుంటున్నాను.